మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల వల్ల భద్రాచలంలో వరద భారీగా పెరిగి 3వ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన కారణంగా యానాంకు వరద ప్రభావం ఎక్కువగా ఉంటుందని యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి కార్యాలయంలో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు వరదపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, యానాం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామి తదితరులు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. వచ్చే ఈ వరదకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, PWD, municipality, విద్యుత్ శాఖ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటూ ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలని, ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ఇసుక బస్తాలు ఏర్పాటు చేసి క్రూగేజ్లు లీక్ అవ్వకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. వరద వలన యానాంలో నీరు ఎక్కడికి అక్కడ నిల్వ ఉంటుందని, దీనివల్ల ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుందని, నీరు నిల్వ ఉండే చోట మున్సిపాలిటీ వారు బ్లీచింగ్ చల్లాలని ఆదేశించారు. వరద ఎక్కువగా ఉండటం వల్ల మత్స్యకారులెవరూ వేటకు వెళ్లకూడదని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సూచించారు.
తెలుస్తుంది సార్ హాస్పిటల్ బయట.
మనం తెలియకపోతేనే కదా, ఇక్కడ లేకపోతేనే కదా.
తెలియట్లేదు అనుకుంటా.
అది రిపోర్ట్ మీద they are completely hospital పైన ఒపీనియన్ లేక అది ఓన్లీ దీనిపైన ఒక దానిపైన వచ్చేస్తుంది కదా.
సార్ ఏంటి సార్, ఏంటి సార్ ఇందులో இந்த ஹாஸ்பிட்டலில் போயிட்டு Kakinada జాయిన్ பண்ணிட்டு பிளேட்லெட்ல எல்லாருக்கும் பிளேட்லெட் டவுன் ஆயிடுச்சுன்னு சொல்லிட்டு 25,000 30,000 செலவு பண்றாரு.
సరే సార్, మీరు వెళ్తారా?
நம்ம ஹாஸ்பிட்டலில் ஸ்டாக் இருக்குது, மிஷினரி இருக்குது, every thing.
Sir, people who are in below poverty line, they don't have.
బయట hospital కూడా లేదు sir villages.
ప్లేట్లెట్లు దాని గురించి బయటికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉన్నది అని చెప్పేసి ఒక చిన్న ఫ్లెక్స్ పెట్టించండి.
కల్లా మళ్ళీ వెళ్ళి చెక్ చేయమంటున్నారండి. ఎన్ని చెక్ చేసుకుని వస్తున్నారు. బయటికి అయితే ప్రజెంట్ అయితే ఒక వన్ మంత్ నుంచి కూడా ఏమి బయటికి వెళ్ళేది లేదు సార్.
ఇక్కడ విలేజెస్లో మీరు చూస్తున్నారా?
ఓన్లీ మన హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళి అయితే మాత్రం ఏం లేదు
అది కాదు, లాస్ట్ టైం అడ్మినిస్ట్రేటర్ మేము వెళ్ళినప్పుడు మెట్టకూరు ఏరియా எல்லாரும்
ఎందుకంటే ఆర్ఎంపీల దగ్గర ఫోన్ చేసి వెళ్తున్నాను కదా,
సార్.
ప్లేట్లెట్ డౌన్ ఇద్దరు
అలాగే సార్.
నేను
కేసెస్ అని சொல்லிட்டு
సార్ సార్
పంపించిన
அதுக்கப்புறம் நான் மிஷினை கொடுக்குறா.
అలాగే సార్. మా వన్ ప్లేట్ మిషన్ ఉందండి.
నిన్న మొన్న అనుకుంటా నేనే పంపించాను Kakinada. మీ దగ్గర రావట్లేదు సార్.
எனக்கு ப்ளீச்சிங்கு
మీకు నేను ఇక్కడ లాస్ట్ వారంలో మీకు ఇక్కడ ల్యాబ్ ఉంది, అక్కడ ల్యాబ్ చూస్తాను.
முனிசிபாலிட்டி இது வேணாம்.
నేను పంపించిన రిపోర్ట్లు మీకు
அந்த கமிட்டியில் டிடி அந்த கமிட்டியில்
లేదు సార్, ఇక్కడ సార్ సింపుల్
மேண்ட்ரி చేస్తారు.
ఆర్ఎంపీల దగ్గరికి వెళ్తాం.
200 people.
ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఆర్ఎంపీలు.
Good morning. Today, respected MLA and respected special representative to Government of Pondicherry at New Delhi have discussed the issues regarding flood situation in Yanam.
The preliminary works to be taken and preventive measures to be adopted during the flood time were discussed and deliberated along with E PWD, Municipal Commissioner and Revenue Tahsildar and other official line department, including health also, because the dengue and chikungunya are in rise during rainy season. So we also discussed the issues of medical on the line of medical also. And regarding that flood situation, the preventive measures are stocking of sandbags and other pumps, the generator. In case of power failure, we use the generator. So already our instructor to electricity department to keep generators as well as identify of big poles to replace them. They are on the job. Regarding in respect of municipality, they are doing that cleaning works, drainage cleaning works, and desilting work being carried out by PWD people. That after the aftermath of the rainfall, we spread bleaching powders and lime powders in an area, in the low-lying area, and water inundated, and we are bailing out of water also. After that, we are spreading bleaching powders and limestones. So this is a fruitful meeting, and from that meeting, we are as an officer, we have that pulse of people, because they are the people representatives. So from the point of view, we take their points into consideration, and we will act at once to arrest any kind of water breaching and if help the people in case of disaster. Thank you.
Regional administrator, అలాగే PWD ఈ గారు, health department, education, municipality and fishery department. Floods water అక్కడ ముంబైలో వాటర్ బాగా పెరుగుతూ ఉంది. సడన్గా 2022లో వచ్చినట్టుగా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని రాబోయే రోజుల్లో ఏ విధమైన వచ్చినా కానీ దానికి కావలసిన జనరేటర్స్ కానీ, అలాగే శాండ్ బ్యాగ్స్ కానీ, ఇంకా గ్రామాల్లోనూ అన్నీ కూడా డ్రైన్స్ అన్నీ కూడా మొత్తం టోటల్గా క్లీనింగ్ లేదు. దానికి ఒక స్పెషల్ డ్రైవ్గా పెట్టాలని చెప్పేసి రెవెన్యూ దాంట్లోంచి తీసుకుని పెట్టాలి. బ్లీచింగ్స్ కానీ, అలాగే టౌన్లో ఉండే వాటర్ ఎక్కడైతే స్లూయిస్ ఉన్నాయో ఆ వాటర్ని బెయిల్అవుట్ చేయడానికి మొత్తం ప్రతి ఏరియాలో కూడా పంప్స్ పెట్టమని చెప్పేసి చెప్పడం. అలాగే ఇప్పుడు డెంగ్యూ ఎక్కువగా వస్తుంది. ప్లస్ కొన్ని మన పక్క రాష్ట్రాలు అవి చూస్తుంటే చికెన్ గునియా కూడా ఉన్నది. దీనికి ప్లేట్లెట్స్ మిషన్స్ అన్నీ కూడా మేము ఓల్డేజ్ హోమ్ ద్వారాగా లాస్ట్ ఇయర్ 3 లక్షలు పెట్టి కొనిచ్చున్నాం. దానికి కావాల్సిన కిట్స్ కానీ అన్నీ కూడా రెడీగా చేసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కాకుండా సిఎస్ఆర్ ఫండ్లోను డెవలప్మెంట్ ఫండ్లోను ఈ ఫ్లడ్స్ అయిన తర్వాత మొన్న నేను ఒక 1 మంత్ బ్యాక్ రివ్యూ తీసుకున్నప్పుడు ఆ వర్క్స్ ఎస్టిమేట్స్ అన్నీ కూడా త్వరలో పంపించే ఈ ఆగస్టులో పనులన్నీ కూడా మొదలు పెట్టాలని చెప్పడం జరిగింది. అలాగే ఫిషరీస్ది లాస్ట్ 7-8 రోజుల నుంచి వేటలు లేనప్పుడు ఇంకా వేటలు కానీ ఎన్ని రోజులు అవుతుందో 3 రోజులు దాటి ఉంటే కూలి చేసుకునేవాడికి కానీ వేటగాడికి కానీ ఆ రెవెన్యూలో మనిషికి 100 రూపాయలు చెప్పిన పిల్లలకైతే 65 రూపాయలు చెప్పినా ఇవ్వాలి. దాంట్లో ఆ ప్రపోజల్ ఒకటి ఇమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కాకుండా హెల్త్ వైజ్గా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి పాండిచేరి నుంచి ఒక టీం రమ్మని పంపనాకి ఒక లెటర్ అది కూడా ఇవాళ అడ్మినిస్ట్రేటర్ గారిని పంపించమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విధంగా లాస్ట్ థర్స్డే 3 రోజులు కూడా నేను ముఖ్యమంత్రితోటి అలాగే అధికారులతోటి కూడా పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా తొందర తొందరగా మీరు చేస్తూ ఉండండి. మీరు ఈ డ్యూటీల్లో నెగ్లిజెన్సీగా ఉండడం కానీ పర్వాలేదులే రాదులే అని అనుకోకుండా వస్తుంది అనుకుని మీరు అందరూ కూడా పనిచేయండి అని చెప్పేసి నేను అధికారుల్ని ఈరోజు కోరడం జరిగింది.
నమస్కారం. అప్పుడే ఈ వరద 4-5 రోజుల నుంచి యానం కొన్ని కొన్ని లోటస్ ప్రాంతాలన్నీ కూడా ముందంత పెద్ద వరద కాకపోయినా ఎంతో పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ కానీ మన యానం అఫీషియల్స్ అందరూ కూడా కష్టపడి వరద కొంతవరకు వచ్చిన దాన్ని చాలా వాళ్ళ కష్టంతో కానీ మోటార్స్తో కానీ అన్నీ కూడా నీరు తోడి ఏ ఇబ్బంది కూడా లేకుండా ప్రజలకి పూర్తిగా అందుబాటులోనే ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎలాంటి వరద వచ్చినా కూడా మన 2022లో అతిపెద్ద వరద వచ్చింది, దానికి సైతం కూడా మనం ఎదుర్కొనే విధంగా మన అందరూ కూడా రెడీగానే ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా సురక్షితంగా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే గోదావరి రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ఇప్పుడు 53 అడుగుల వరకు చేరిందని చెప్పి థర్డ్ వార్నింగ్ ఇచ్చున్నారు. అలా ఒకరోజు ముందు తగ్గుతుంది, ఒకరోజు పెరుగుతుంది. ఎందుకంటే పైన భారీగా వర్షాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా లోటస్ ప్రాంతాల్లో మత్స్యకారులు కానీ అందరూ కూడా వేటలకు వెళ్లకుండా వారికి ఏవేమి గవర్నమెంట్ నుంచి వారికి ఏమేమి అందాలో కూడా అది కూడా చర్చించడం జరిగింది. మీటింగ్లో అన్ని రకాలుగా కూడా హెల్త్ సమస్యలు కానీ, రేపొద్దున్న వారికి ఏమన్నా ఎంత వరదల్లో వచ్చినా వాళ్ళకి ఏ రకమైన సదుపాయాలు అందించాలో మంచినీళ్ళ దగ్గర నుంచి భోజనాల వరకు కూడా అన్నీ కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ప్రజలు ఏం ఆందోళన పడాల్సిన పని లేదు. ఒకటేంటి అంటే ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ కూడా ఈ మాత్రం వరదకు కూడా మనకి మునిగిపోయేది. ఈరోజు పీడబ్ల్యూ వారు కానీ, డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఏ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇదే పని మీద వాళ్ళు నిరంతరం పోరాడుతున్నారు. కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. మ్యాక్సిమం ప్రజలందరూ కూడా సురక్షితంగానే ఉంటారు. మీరు ఒకవేళ ఇంతకంటే పెద్ద వరద వచ్చినప్పటికీ కూడా తక్షణంగా గవర్నమెంట్కి మీరందరూ కూడా సహకరించి అక్కడి నుంచి కొంతమంది ఎక్కడికక్కడే మా ఇల్లులు ఉన్నాయి, మా ఇక్కడ ఉన్నాయని చెప్పి బయటకు రావట్లేదు. అటువంటి పరిస్థితి వచ్చేటప్పటికి మాత్రం దయచేసి, ఎందుకు ముందే చెప్తున్నామంటే రావదు, దేవుడి దేవాలు అందరూ కూడా బాగానే ఉంటారు కాబట్టి, కానీ వస్తే మాత్రం దయచేసి సహకరిస్తే అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా కూడా ప్రభుత్వం అన్ని రకాల సహకారం కూడా అందిస్తుంది. అదేవిధంగా ఫార్మర్స్ అందరికీ కూడా, రైతులకి ఇప్పుడే ఎస్సీ సొసైటీ భూములు దర్యాల తిప్పలో కూడా మొత్తం నీరంతా మునిగిపోయి ఉంది. అలాగే కొన్ని కొన్ని చోట్ల పరంపేట అన్ని చోట్ల కూడా చాలా ఇబ్బంది వచ్చింది. వీటన్నిటికీ కూడా మోటార్స్ పెట్టి తోడడం జరుగుతుంది. రేపు పొద్దున్న ఇంకా రైతులకి ఏదైనా ఈ వరదల వల్ల కానీ వర్షాల వల్ల కానీ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి ఇన్సూరెన్స్ రూపంలో కానీ వాళ్ళకి అప్లై చేసుకున్న దాన్ని బట్టి పూర్తిగా కూడా అందుతుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి, ఈ మీటింగ్ ముఖ్య సారాంశం కూడా ఈ వరదల గురించే కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ రాజకీయాలు ఇవన్నీ పక్కన పెట్టి ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అందరూ కూడా ఒకరినొకరు సహకరించుకుంటూ 22లో ఎలా అయితే చేశామో అటువంటి పరిస్థితి వస్తే అందరూ కూడా అందుబాటులో ఉండి ప్రజలందరికీ కూడా సహకరిస్తారని ప్రతి ఒక్కరికి ఆశిస్తూ, ఇటువంటి వచ్చినా కూడా ఒక శాసనసభ్యుడిగా, ఎందుకంటే నాకు రేపు 31వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నా తరపు నుంచి మాకు ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం అందరూ కూడా వరదలందరికీ కూడా ఏ ఇబ్బందులు ఉన్నాయో కూడా ప్రతి ఏరియాలో కూడా వారందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఆ టీం నుంచి మీకు మన ఆఫీస్ వరకు కానీ నాకు కానీ ఏ నిమిషానికైనా మీరు ఫోన్ చేసి ఏ ఇబ్బంది అన్నా కూడా తెలియజేస్తే అది వెంటనే పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఏ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మన ఈఈ గారు కానీ అందరూ కూడా వెంటనే తక్షణంగా మీకు అందుబాటులో ఉంటారు అని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని ఆశిస్తున్నాను.